నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలోని కోతిరాంపూర్, కొట్టరాంపూర్ మరియు పట్టణ శివారు ప్రాంతాలలో స్కూల్ మరియు కాలేజీలలో గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు విక్రయం జోరుగా జరుగుతున్నట్లు మా దృష్టికి వచ్చిందని, పట్టణాలు పల్లెలు అని తేడా లేకుండా ఈ గంజాయి లాంటి మాదక ద్రవ్యాల విష సంస్కృతి చాప కింద నీరులాగా అన్ని ప్రాంతాలలో విస్తరించిందని, ఈ పరిస్థితి మారాలంటే వీరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని సిపి గారిని కోరమని, సిపి గారు కూడా ఈ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వెన్నం రచిత తెలిపారు.
కరీంనగర్ పట్టణంలో కట్టరాంపూర్, కోతిరాంపూర్, గౌతమి నగర్ అలాగే కరీంనగర్ శివారు ప్రాంతంలో గంజాయి అక్రమ రమా రవాణా అవుతుందని మా దృష్టికి వచ్చింది. దీనిపైన నగర పోలీస్ కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది. తను కూడా సానుకూలంగా స్పందించి గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వారిపైన తగు చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గంజాయి అనేది ఊరు వాడ పల్లెన పట్టణ ప్రాంతాల్లో అనేక రకాలుగా వ్యాపించి ఉంటుంది. దీనికి ముఖ్యంగా యువత మరియు చిన్న హాస్టల్ కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు తీవ్రమైన వారిపైన తీవ్రమైన ప్రభావం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏంటి, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు అనేది ప్రతి విషయం వాళ్ళు గమనిస్తూ ఉండాలి. దీనిపైన పోలీసు వాళ్ళు కూడా దృష్టి పెట్టి గంజాయి రవాణాను, గంజాయి పంపిణీని అరికట్టాలని మేము తెలియజేసుకుంటున్నాము. దీనిపైన ప్రతి ఒక్కరూ ఈ గంజాయి పైన ఉద్యమంలాగా పోరాడాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మొత్తం కరీంనగర్ పట్టణము శివారు ప్రాంతాల్లో కూడా గంజాయి ఎక్కడ అక్రమ రవాణా జరిగినా కానీ మాకు తెలియజేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. దీనిపైన కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి మాకు హామీ ఇవ్వడం జరిగింది. జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వెన్నం రజితారెడ్డి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంజలి, స్వప్న, మమత, మున్నా తదితరులు పాల్గొన్నారు.